ఈ అంతరంగ పిలుపు అంటే లోన ఉండేది ఏంటి? ఆత్మ. ఆ ఆత్మ యొక్క పిలుపు అంటే ఆత్మ యొక్క పిలుపు ఏంటా అని మీకు చాలా మందికి ఒక సందేహం వస్తుంది. ఆత్మ మాట్లాడదు కదా, మరి ఎలా పిలుస్తుంది మమ్మల్ని, మనల్ని పిలిచే పిలుపు ఎలా ఉంటుంది అనే విషయం మీద ఒక చిన్న అనుమానం మీ అందరికీ రావచ్చు. మనము ఇక్కడ వర్తమానంలో మన పుట్టుకకి కారణం మన గతమని మనం చాలాసార్లు చాలా సందర్భాల్లో గురువుల ద్వారా అయితేనేంటి, మరి మనం చదివే పుస్తకాల ద్వారా అయితేనేమి మనము తెలుసుకున్నాం. అంటే గత జన్మలో ఎంతో కొంత సాధన చేసి మరి ఈ జన్మలో వచ్చి ఈ మాయలో పడి మనము ఎప్పుడైతే ఈ సాధన అనేది చెయ్యకుండా మిగతా ప్రాపంచిక వ్యవహారాలు చూసుకుంటున్నప్పుడు మనకి ఒక రకం కొన్ని రోజులు అయ్యేటప్పటికి ఒక రకం వెలితిగా అనిపిస్తుంది. ఏమిటా వెలితి అంటే, ప్రాపంచిక భోగాలు ఎన్ని అనుభవిస్తున్నా, మన చుట్టూరు రక్త సంబంధికులు ఉన్నా, ఎన్ని ప్రాపంచిక సేవలు చేస్తున్నా, నేను చెయ్యవలసింది ఇంకా ఏదో ఉంది, నేను తెలుసుకోవాల్సింది ఏదో ఉంది అని లోన్ నుంచి అనిపిస్తూ ఉంటుంది. లేకపోతే నేను ఇంత సంపాదిస్తున్నాను, ఇన్ని డిగ్రీలు ఉన్నాయి, ఇంత ఉంది, కానీ ఇంకా ఏదో ఉంది అని అనిపిస్తోంది అని కూడా మనకి అనిపిస్తుంది. ఇంకా ఏమనిపిస్తుందంటే, మనము ఎన్ని పూజలు చేసినా, ఎన్ని తీర్థాలు తిరిగినా, ఎన్ని పురాణాలు విన్నా ఇంకా అక్కడ తృప్తి కలగదు. ఇప్పుడు ఆ టైంలో ఈ తృప్తి కలగకపోగా ఇంకా అసంతృప్తి పెరుగుతూ ఉంటుంది. అలా పెరిగినప్పుడు మనకి ఎవరో ఒక మహానుభావుడు మన జీవితంలోకి వచ్చి సృష్టించిన వాడి గురించి, సృష్టి గురించి, సృష్టికర్త గురించి మాట్లాడుతూ ఉంటే అప్పుడు చాలా హాయిగా, చాలా తృప్తిగా అనిపిస్తూ ఉంటుంది. ఇంకక్కడి నుంచి ఇంకా తెలుసుకోవాలి, ఇంకా తెలుసుకోవాలి అని అనిపిస్తూ ఉంటుంది. ఇదే అంతరంగిక పిలుపు.